ఇప్పుడు గోపాలపురం నియోజకవర్గం గోపాలపురం మండలం వాదాలగుంటలో అయితే కనుక మనం ఉన్నాం. ఇక్కడ పేషెంట్ వచ్చి మల్లిపూడి దుర్గారావు గారు. ఈయనకి గత ఆ, కొన్ని సంవత్సరాలుగా ఆ, క్యాన్సర్తో బాధపడుతున్నారు.
సంవత్సరంన్నరండి.
ఈ విషయం తెలుసుకున్న డాక్టర్ బిషప్ విలియం గారు స్వయంగా ఆయన ఇక్కడికి వచ్చి వారికి ఆ ఏదైతే క్యాన్సర్తో బాధపడుతున్నారో దుర్గారావు గారికి వారికి ఆర్థికంగా సహాయం చేసి, మరి వారు ఏం చేస్తూ ఉన్నారంటే కనుక దగ్గరలో ఉన్న జిఎస్ఎల్ హాస్పిటల్కి కుటుంబానికి మేము ఉన్నామని భరోసా ఇస్తూ ఆ కుటుంబాన్ని మరి జిఎస్ఎల్ హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ వైద్యాన్ని అందించాలనేసి చెప్పారు. అక్కడ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో అడిగి ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
మల్లిపూడి వెంకటలక్ష్మి అండి.
ఎప్పటి నుంచి క్యాన్సర్ అండి ఇక్కడ?
సంవత్సరంన్నర నుంచి.
సంవత్సరం అన్నారు.
నిరుడు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి మొన్న సెప్టెంబర్కి నెల అయి- సంవత్సరం అయిందండి. అప్పటి నుంచి బాధపడుతున్నాడండి. ఆరోగ్యశ్రీ మీద రాజమండ్రిలో నెల రెండు నెలలు చూసారండి. ఇక అక్కడ సాగు బతుకులు ఉన్నాడని భీమవరం తీసుకుపోయారు. ఇక అక్కడి నుంచి అక్కడ వైద్యం చేస్తున్నారు. కీమోలు అయిపోయి నాలుగు సర్జరీ చేయాలంట. రెండు మూడు లక్షలు అవుతాయి అంటే మా దగ్గర అయితే లేవు.
ఈ ఈ విషయం అయితే ఇప్పుడు విలియం గారు మీ దగ్గరకు వచ్చి ఒక భరోసా అయితే ఇచ్చారు. దాని మీద మీరు ఎలా స్పందిస్తా ఉన్నారు? నా- మీతోటి ఏమని మాట్లాడారు?
మాతో హాస్పిటల్ తీసుకెళ్లి సాయం చేస్తామని చెప్పారండి. ఉమ్.
ఓకే, ఇక్కడ చూసినట్లయితే గనక వీరు గృహం అంతా కూడా పెంకుటిల్లు ఇదంతా కూడా నిరుపేద కుటుంబం.
ఆయ్.
ఈ నిరుపేద కుటుంబానికి మనకి ఈ మయాన్ని సీఎం గారు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ముఖ్యమంత్రి ఆ నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఒక అడుగు ముందుకేసి బిఫోర్ భాగంలోను ఈరోజు సుడియాలి పర్యటన చేస్తూ అనేక ప్రాంతాల్లో హెల్ప్ చేస్తున్న మరి డాక్టర్ విలియం గారు ఈరోజు వాదాలగుంట వచ్చి మరి క్యాన్సర్తో బాధపడుతున్న మరి దుర్గారావు గారికి ఆయన ఆర్థిక సహాయం అయితే చేస్తారు.
తాత వచ్చాడా?
అంతేకాదు, ఆయన రానున్న రోజుల్లో వైద్యాన్ని అందిస్తున్న కావాల్సిన అన్ని రకాల సపోర్ట్ చేస్తాననేసి కుటుంబానికి మాట ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి కుటుంబస్తులు అయితే కనుక చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు.